ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఏలూరు జిల్లా అధికార ప్రతినిధి అన్నపరెడ్డి గంగాధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా జంగారెడ్డిగూడెం పట్టణంలో పలు కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా అమ్మ ప్రేమ స్వచ్ఛంద అనాథ పిల్లల ఆశ్రమంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు రావూరి కృష్ణ పాల్గొన్నారు. అన్నపరెడ్డి గంగాధర్ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా జంగారెడ్డిగూడెం పట్టణంలో పలు సేవా కార్యక్రమాలు చేయడం జరిగిందని తెలియజేశారు. చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలని, అలాగే రేపు జరగబోయే కురుక్షేత్రంలో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించి చంద్రబాబు నాయుడు సీఎం అవ్వాలని అన్నారు. ఈ వేడుకల్లో పెసరగంటి జయరాజు, కొప్పుల నాగసురేంద్ర, శీలం గోపి, మద్దిపాటి ఉదయ్, దుద్దే దుర్గారావు, శివ, రవి, పురంధర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి 74వ సంవత్సరం వెళ్ళి 75వ సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా మరి అమ్మ ప్రేమ స్వచ్ఛంద సంస్థ దగ్గర కేక్ కటింగ్ ఏర్పాటు చేసిన మన గంగాధరరావుకి, అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. మరి ప్రతి సంవత్సరం కూడా గంగాధరరావు ఈ యొక్క సేవా సంస్థలో ప్రతి సంవత్సరం చంద్రబాబు నాయుడు గారి పేరు మీద కేక్ కట్ చేస్తాం ఆనవాయితీగా వస్తుంది. మరి అలాగే అతనికి ఆ యొక్క భగవంతుని మంచి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి, మరి అలాగే చంద్రబాబు నాయుడు గారు 70 సంవత్సరాలు అడుగుపెట్టి మరి ఈ సంవత్సరం ఆయన సీఎంగా చంద్రబాబు నాయుడు గారు అవుతున్నారు. మరి ఆయన ఆశీస్సులు, ఆయనకు కూడా భగవంతుడి ఆశీస్సులు ఉండాలని, అలాగే ఆయన నుండి నూరేళ్ళు కూడా ఈ యొక్క రాష్ట్రాన్ని పరిపాలన చేస్తా ఉండాలని చెప్పి తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ తరఫున కోరుకుంటూ ఈ యొక్క అనాథ సేవ కార్యక్రమంలో ఇచ్చేసినటువంటి అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తాం.
జిల్లా ఎస్సీసీఎల్ అధికార ప్రతినిధి పెసరగంటి జయరాజు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 74వ పుట్టినరోజు సందర్భంగా ఈ అనాథ శరణాలయంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన గంగాధర్ గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఇటువంటి పుట్టినరోజులు 100 సంవత్సరాలు పూర్తి చేసుకోవాలని చంద్రబాబు నాయుడు గారు, ఈ పిల్లల భవిష్యత్తుకి విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి పిల్లల భవిష్యత్తు, నిరుద్యోగుల భవిష్యత్తు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి తీరాలి. దానికి అందరం కలిసికట్టుగా పనిచేసి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేయాలని చెప్పేసి కోరుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా అమ్మ స్వచ్ఛంద ప్రేమ సంస్థలో ఈ రోజున అనాథ పిల్లల సమక్షంలో మేము వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ వేడుక హాజరైనటువంటి మన జంగడ పట్టణ అధ్యక్షులు రావుకృష్ణ గారికి, అలాగే పసరగంటి జయరాజు గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. అలాగే మనం రాబోయే సంవత్సరంలో నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు ఆయన ముఖ్యమంత్రి స్థానంలో ఉంచి ఎందుకంటే ఎక్కువగా ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి అందరినీ కూడా.
పిల్లలతో పట్టిస్తాం.
ఇటు చూడండి.
Happy birthday to
Chandrababu Naidu గారు హ్యాపీ బర్త్డే టు you.
పిల్లలు పెట్టండి అమ్మ. ఓకే,
అక్కడ ఆ అమ్మాయి ఉంది చూడ, కుందన కుందన. అది ఇందాక నుంచి కేక్ మీద చూస్తుంది.
ఇటు వెళ్ళండి.
ఏమన్నా కుందనాకు పెట్టండి, ఈడికే పెడుతున్నారు కుందన.
పెట్టండి పిల్లలు, పెట్టండి
ఏమే ఏడ్చి ఏడ్చి కళ్ళు లావైపోయినాయే.
ఎందుకు ఏడ్చింది?
ఊరు వెళ్తానందండి,
ఏమండి కార్లు ఏమైనా ఉంటాయా రేపు?
రేపు తీసుకెళ్తాను నేను. ఇటు వచ్చే లావణ్య బంగారం బాధపడకే, రేపు నేను తీసుకెళ్తాను.
అలా కాదు, బళ్ళు ఏమైనా వస్తే చెప్తే ఆయిల్ కొట్టిస్తాం. అందరికి ఆయిల్ కొట్టిస్తాం. బళ్ళు వచ్చేవాళ్ళు బళ్ళు ఎన్ని బళ్ళు వస్తాయి మన పేర్లు చెప్తే అందరు కూడా ఆయిల్ కొట్టిస్తే ఏర్పాటు చేద్దాం.
ఒకసారి కట్ చేసండి
కార్లు మటు గంగాధర కారు, గంగాధర నీ కారు రాయంత, సూర్య ఎవరు సూర్య నీ కారు ఒకటి రాయంత.
రాపించండి.
ఏమే?
రాపించండి.
ఒకసారి మెల్లి తిరగండి.
ఆడు ఫుల్గా తింటాడండి.
పక్కొచ్చి కేక్ తిన్నప్పుడు తిన్నోళ్ళు ఉండారా?
పక్కన పెట్టేస్తే మిగతా వాళ్ళు తింటారు. అసలే కుట్టి ఊరు వెళ్దామని మంచిగా రెడీ అయ్యాడు.
అరే బుడదన పాపను పక్క ఉండమ్మా, తిన్నోళ్ళు పక్క ఉండండి.
కుట్టికి కుందరాగ పెట్టండి. అరే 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 నుంచో, అక్కడ కూర్చో కూర్చో.
అక్కయ్య, అదే ఇక్కడ అమ్మ ప్రేమ ఏంటంటే ఒకసారి నేను చేస్తాను, వెళ్ళిపోతున్నారు మీరు. గ్లాసులు పెట్టలా? గ్లాసులు ఇయ్యి. గ్లాసులు గ్లాసులు ఇయ్యి, గ్లాసులు గ్లాసులు ఎక్కడ నీకా?
ఇటు అండి, ఇటు అండి.
గ్లాసులు?
పీసులే కట్ చేసి.
ఇక్కడే ఉండవా?